హాయ్, మన పిల్లలు చదువుకుంటున్నప్పుడు మధ్యలోనే అటూ ఇటూ చూస్తున్నారా? లేదంటే ఏదైనా ఒక పని మొదలుపెట్టి దాన్ని పూర్తి చేయడానికి తెగ ఇబ్బంది పడుతున్నారా? ఈ రోజుల్లో ఇది చాలా అంటే చాలా కామన్ అయిపోయింది కదా. మరి ఇన్ని డిస్ట్రాక్షన్స్ ఉన్న ఈ ప్రపంచంలో మన పిల్లల్లో ఆ కాన్సంట్రేషన్, ఆ ఫోకస్ని ఎలా పెంచాలి? దాని గురించే ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం. అవును, ఇది మనందర్నీ ఆలోచింపజేసే ఒక పెద్ద ప్రశ్న, కాదనలేం. కాని మంచి విషయమేంటంటే దీనికి పరిష్కారాలు ఉన్నాయి. పిల్లలు అలవర్చుకోవాల్సిన అలవాట్ల దగ్గర నుండి తల్లిదండ్రులుగా మన పాత్ర ఏంటి అనే వరకు అన్నింటినీ ఒక్కొక్కటిగా చూద్దాం. ఓకే, సో ఈ ప్రయాణంలో మనం నాలుగు ముఖ్యమైన విషయాలు చూడబోతున్నాం. ఫస్ట్, పిల్లల కోసం కొన్ని అలవాట్లు. నెక్స్ట్, తల్లిదండ్రుల పాత్ర ఎంత కీలకమనేది. ఆ తర్వాత టీచర్ల ప్రభావం, ఇంకా ఫైనల్గా వీటన్నింటినీ కలిపి ఒక హోలిస్టిక్ అప్రోచ్ ఎలా ఫాలో అవ్వాలో చూద్దాం. సరే, మరి మనం మొదటి సెక్షన్తో మొదలుపెట్టేద్దాం. పిల్లలు వాళ్లంతట వాళ్లు అలవర్చుకోగల కొన్ని సింపుల్ ఇంకా చాలా ప్రాక్టికల్ అలవాట్లు. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, వాళ్లు చదువుకునే పరిసరాలు. ఇది చాలా చాలా ముఖ్యం. పిల్లలు చదువుకునే చోట ఎలాంటి గందరగోళం లేకుండా ప్రశాంతంగా ఉండేలా చూడాలి. అంటే టీవీ సౌండ్లు, మొబైల్ నోటిఫికేషన్లు ఇలాంటివి అస్సలు ఉండకూడదు. ఎందుకంటే బయట వాతావరణం ప్రశాంతంగా ఉంటేనే లోపల మనసు కూడా కామ్గా ఉంటుంది, ఏకాగ్రత కుదురుతుంది. నెక్స్ట్, ఈ పొమోడోరో టెక్నిక్ గురించి మాట్లాడుకుందాం. చూడండి, పిల్లల మెదడు ఎక్కువసేపు ఒకే పనిమీద కాన్సంట్రేట్ చెయ్యలేదు, త్వరగా అలసిపోతుంది. అందుకనే ఈ టెక్నిక్ సూపర్బ్గా పనిచేస్తుంది. సింపుల్, ఒక 25 నిమిషాలు ఫుల్ ఫోకస్తో చదవడం, ఆ తర్వాత ఒక 5 నిమిషాల బ్రేక్ తీసుకోవడం, మళ్లీ రిపీట్. ఇలా చేయడం వల్ల చదువు ఒక పెద్ద టాస్క్లా కాకుండా ఒక చిన్న గేమ్లా అనిపిస్తుంది. వాళ్ళ ఉత్సాహం కూడా తగ్గదు. ఇంకో ముఖ్యమైన విషయం, మనస్సు పక్కకు వెళ్ళిపోవడం. ఇది చాలా సహజం, అసలు తప్పే కాదు. మన పెద్దవాళ్లకే కొన్నిసార్లు అలా జరుగుతుంది కదా. సో పిల్లలకు మనం ఏం నేర్పించాలంటే, మనసు పక్కకు వెళ్ళిపోయినప్పుడు వాళ్ళని వాళ్ళు తిట్టుకోకుండా, కోప్పడకుండా ఒక స్నేహితుడులా దాన్ని నెమ్మదిగా వెనక్కి తీసుకురావాలని చెప్పాలి. పర్లేదు, మనసు పక్కకెళ్ళిందా, మళ్లీ మెల్లగా వెనక్కి తీసుకురా అని నేర్పించాలి. ఇది వాళ్ల జీవితాంతం ఉపయోగపడే ఒక అద్భుతమైన స్కిల్. అసలు ఈ సున్నితమైన పద్ధతి మనకు కొత్తేమీ కాదు. వేల సంవత్సరాల క్రితమే భగవద్గీతలో ఇదే విషయం చెప్పారు. మనస్సు ఎప్పుడు దారి తప్పినా దాన్ని సున్నితంగా వెనక్కి తీసుకురావాలి. ఇది కోపంతో కాదు, ప్రేమతో మనసుని గెలవడమన్నమాట. మన బండికి మంచి పెట్రోల్ కొడితేనే కదా స్మూత్గా నడుస్తుంది. మన మెదడు కూడా అంతే, దానికి సరైన ఫ్యూయల్ ఇవ్వాలి. అంటే పండ్లు, నట్స్, స్వచ్ఛమైన నెయ్యి, ఇంట్లో వండిన ఆహారం, ఇవన్నీ మెదడుకు శక్తినిస్తాయి. అదే junk food, chips, cool drinks లాంటివి దాని శక్తిని లాగేస్తాయి. సింపుల్గా చెప్పాలంటే సరైన ఆహారం, సరైన ఏకాగ్రత.
ఇప్పటివరకు పిల్లల అలవాట్ల గురించి చూసాం కదా, కానీ ఈ ప్రయాణంలో వాళ్లకి దారి చూపించేది ఎవరు? మనమే, తల్లిదండ్రులు. మన పాత్ర లేకుండా ఈ ఏకాగ్రత అనే పునాదిని కట్టడం అస్సలు సాధ్యం కాదు. ఈ సెక్షన్లో మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, పిల్లలు మనం చెప్పింది వినరు, మనం చేసిందే చూసి నేర్చుకుంటారు. మనం ప్రశాంతంగా ఉంటే వాళ్ళు ప్రశాంతంగా ఉండటం నేర్చుకుంటారు. మనం రోజూ ఫోన్ పక్కన పెట్టి ఓ పుస్తకం చదివామనుకోండి, వాళ్ళు కూడా అదే చేస్తారు. మనం రోల్ మోడల్స్ అన్నమాట. పిల్లలు ఒక అద్దం లాంటివాళ్లు. మన ప్రవర్తనే వాళ్లలో కనిపిస్తోంది. మనకు కోపం వచ్చినప్పుడు, ఒత్తిడిలో ఉన్నప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తాం, ఒక పనిని ఎంత శ్రద్ధగా చేస్తాం, ఇవన్నీ వాళ్ళు సైలెంట్గా గమనిస్తూనే ఉంటారు. మన ప్రవర్తనే వాళ్లకు ఫస్ట్ లెసన్. ఒక్కసారి మనం వాడే మాటల్లో ఉండే శక్తిని గమనించండి. ఎందుకు కాన్సంట్రేట్ చేయలేకపోతున్నావ్ అని అడిగితే అదొక నిందలా ఉంటుంది. అదే నువ్వు ట్రై చేస్తున్నావని నాకు తెలుసు, మనం స్టెప్ బై స్టెప్ చేద్దాంరా అని చెప్పి చూడండి. ఆ ఒక్క మాట వాళ్ళలో ఎంత ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపుతుందో. నింద వెనక్కి లాగుతుంది, ప్రోత్సాహం ముందుకు నడిపిస్తుంది. అయితే దీనికోసం గంటలు గంటలు సమయం కేటాయించాల్సిన అవసరం అస్సలు లేదు. ప్రతిరోజూ కేవలం 10 నుండి 20 నిమిషాలు చాలు. కానీ ఆ టైంలో ఫోన్లు పక్కన పెట్టి పూర్తి శ్రద్ధ వాళ్లమీదే పెట్టాలి. ఈ చిన్న టైమే వాళ్ళ లైఫ్లో పెద్ద మార్పుకు కారణమవుతుంది. ఆ క్వాలిటీ టైంలో మనం వాళ్ళతో కేవలం ఒక ఎమోషనల్ బాండ్ మాత్రమే క్రియేట్ చేయట్లేదు. వాళ్ళలో క్రమశిక్షణ, సెల్ఫ్ కంట్రోల్, అన్నింటికన్నా ముఖ్యంగా ఏకాగ్రత అనే పునాది రాళ్లను వేస్తున్నాం. ఇవే కదా నిజమైన సక్సెస్కి కావాల్సిన అసలైన ఇంగ్రీడియంట్స్. సో పేరెంట్స్గా మనం గుర్తుంచుకోవాల్సిన చివరి అతి ముఖ్యమైన విషయం, మన ఉద్యోగం మనకు డబ్బు ఇవ్వొచ్చు, నిజమే. కానీ మన సమయం మాత్రమే మన పిల్లలకు ఒక బలమైన, స్థిరమైన మనసును ఇవ్వగలదు. ఇంతకంటే గొప్ప పెట్టుబడి ఇంకేముంటుంది చెప్పండి? సరే, ఇంట్లో మనం వేసిన పునాదిని స్కూల్లో మరింత స్ట్రాంగ్ చేసేది టీచర్లు. సో ఇప్పుడు ఇంట్లో మొదలైన ఈ సిస్టమ్ని క్లాస్ రూమ్ వరకు ఎలా తీసుకెళ్లాలో చూద్దాం. ఒక క్లాస్ రూంలో టీచర్ ఒక కెప్టెన్ లాంటివాళ్లు. వాళ్ల ఎనర్జీ, వాళ్ల ప్రశాంతత మొత్తం క్లాస్ని ప్రభావితం చేస్తోంది. టీచర్ కామ్గా ఉంటే క్లాస్ ఆటోమేటిక్గా కామ్ అయిపోతుంది. ప్రశాంతమైన వాతావరణంలోనే కదా పిల్లలు ఏకాగ్రతతో నేర్చుకోగలుగుతారు. మరి టీచర్లేం చేయవచ్చు? క్లాస్ స్టార్ట్ చేసే ముందు ఒక 2 నిమిషాలు డీప్ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేయించడం, కాన్సెప్ట్స్ని మంచి ఉదాహరణలతో క్లియర్గా చెప్పడం, పిల్లలతో గౌరవంగా కనెక్ట్ అవ్వడం, ఇలాంటివన్నీ చాలా ముఖ్యం. ముఖ్యంగా ఎగతాళి చెయ్యకుండా ప్రోత్సహించాలి. ప్రతి చిన్న మార్పు కూడా చాలా పెద్ద పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, అటెన్షన్ అనేది కనెక్షన్ నుండి వస్తుంది, భయం నుండి కాదు. పిల్లలు తమని గౌరవించే, ఇష్టపడే టీచర్ చెప్పే మాటనే శ్రద్ధగా వింటారు. ఆ బంధమే వాళ్ల దృష్టిని పాఠం వైపు మళ్లిస్తుంది.
ఓకే, సో ఇప్పుడు పిల్లలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఈ మూడు దారాలను కలిపితే ఒక బలమైన తాడు ఎలా తయారవుతుందో చూద్దాం. ఎందుకంటే ఏకాగ్రత అనేది కేవలం ఒక వ్యక్తి బాధ్యత కాదు, అది ఒక సిస్టమ్. సో ఫైనల్గా మనం తెలుసుకోవాల్సింది ఇదే. కాన్సంట్రేషన్ అనేది ఒక్కరి పని కాదు. ఇది ఇంట్లో మొదలై స్కూల్లో పెరిగే ఒక కల్చర్. ఇది కేవలం ఒకరి బాధ్యత కాదు, మనందరి సమష్టి బాధ్యత. పిల్లలు, తల్లిదండ్రులు, టీచర్లు ఈ ముగ్గురూ కలిసి పనిచేసినప్పుడే అసలైన మార్పొస్తుంది. మరి ఈరోజు మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇదే. ఏకాగ్రతతో కూడిన ఈ వ్యవస్థను నిర్మించడం కోసం ఈరోజే మనం చేయగల ఆ ఒక్క చిన్న మార్పు ఏంటి? అది మన పిల్లలతో గడిపే 10 నిమిషాల క్వాలిటీ టైమైనా కావచ్చు, లేదా వాళ్లతో మాట్లాడే ఒక ప్రోత్సాహకరమైన మాటైనా కావచ్చు. ఆ మొదటి అడుగుతోనే ఈ గొప్ప ప్రయాణం మొదలవుతుంది.